Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. Triple protection bracelet, triple protection bracelet ఇది టైగర్ I. ఇది వచ్చేసి మనకు బ్లాక్ మ్యాజిక్ కానీ లేదా నరదృష్టికి సంబంధించి, అదేవిధంగా మన బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది మనం అంటే తరచూ కోపానికి రావడం కానీ, మనం మన యొక్క బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడేటువంటి సిచ్యువేషన్స్ కానీ, ఇలాంటికి సంబంధించి ఈ యొక్క బ్లాక్ త్రిబుల్ ప్రొటెక్షన్ రిలేటెడ్ ఉండేటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి బ్రాస్లెట్. ఇది ఒక పవర్. అదేవిధంగా మనకు ఒక బ్లాక్ మ్యాజిక్ నుండి విముక్తి, అదేవిధంగా కొంత మనం బ్యాలెన్స్ కంట్రోల్ చేసేటువంటి ఈ యొక్క బ్రాస్లెట్ను ఇప్పుడే సొంతం చేసుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ పొందండి. కేవలం మన వద్ద మాత్రమే ఉన్నాయి. ఇది ఆర్డర్ పెట్టుకోండి, తెప్పించి ఇవ్వడం జరుగుతుంది.